రైట్. వెలుగు పవన్ కళ్యాణ్ గారు చెప్పండి. ఒక నిమిషం. చెప్పండి.
9 ఇయర్స్ నుంచి ఓసీడీ కూడా సార్. అయితే 9 ఇయర్స్.
మీరు నన్ను ఒక 5 సంవత్సరాల క్రితం నన్ను మీరు కాంటాక్ట్ చేశారు.
అవును సార్.
కానీ నేను అప్పుడు చెప్పిన సమాధానమే ఇప్పుడు కూడా చెప్తున్నాను. మీరు ఎంతకాలం బాధపడుతున్నారు దాన్ని బట్టి దానికి రిటైర్మెంట్ ఉండదు కదా!
అవును సార్. అవును.
ఓసీడీ ఇన్నాళ్ళు వచ్చి పోతదనేది లేదు కదా!
హ్మ్.
ఓసీడీతో 9 ఇయర్స్, అంతకుముందు 4 ఇయర్స్ నుంచి బాధపడుతున్నారు. ఇప్పుడు 9 ఇయర్స్. ఇలాగే కంటిన్యూ అయితే 19 ఇయర్స్ నుంచి కూడా బాధపడొచ్చు. కాబట్టి నేను చెప్పింది డే 1 ఏ సమాధానం చెప్పాను, ఎన్నిసార్లు అడిగినా నేను అదే సమాధానం చెప్తాను. మీరు అది కాకుండా మీరు ఎన్నిసార్లు నాకు ఫోన్ చేసినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే వేరే సొల్యూషన్ లేదు.
నాకు సొల్యూషన్ ఒకసారి చెప్తారా సార్? నేను మర్చిపోయాను.
మీకున్నదే డే 1 ఏం చెప్పాను? డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ వాడుతూ కౌన్సెలింగ్ తీసుకోమన్నాను. మొన్న ఫోన్ చేసినా అదే చెప్పాను నేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడైనా అదే చెప్తున్నాను. మొదట డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, మెడిసిన్ వాడండి. ఎందుకంటే లాంగ్ 9 ఇయర్స్ నుంచి ఉన్నారు కాబట్టి మీరు కౌన్సెలింగ్ ఇప్పుడు చాలా సివియారిటీ ఎక్కువ ఉంటుంది. కాబట్టి డాక్టర్ దగ్గరికి వెళ్ళి డాక్టర్ చెప్తాడు 3 మంత్స్ ఎంతో మెడిసిన్ వాడిన తర్వాత then మీరు కౌన్సెలింగ్ తీసుకుని తర్వాత డాక్టర్ చెప్పినట్టుగా మెడిసిన్ మానేయాలి.
అంటే ఈ మెడిసిన్స్ వాడడం వల్ల ఐక్యూ ఇట్లా తెలివితేటలు గాని, ఆలోచించే విధానం గాని చేంజ్ రాదా సార్? అంటే
అవన్నీ మీరు డాక్టర్ని అడగాలి. ఒకటి అర్థం చేసుకోండి, ఐక్యూకి దీనికి ఏ సంబంధం లేదు. అండ్ ఇప్పుడు ఒక యాక్సిడెంట్ అయింది, కాలు ఇరిగిపోయింది, మెడిసిన్ వేసుకోవాల్సి వస్తుంది, కట్టుకట్టారు.
హ్మ్.
మెడిసిన్ వాడటం వల్ల ఇబ్బంది అవుతుందని మెడిసిన్ మానేస్తే ఏమవుతుంది? కాలు ఇన్ఫెక్షన్ వచ్చేసి కుళ్ళిపోయి మొత్తానికి పాడైపోతుంది కదా.
అవును సార్.
సరదాగా మీరు మెడిసిన్ వాడటం లేదు, ఒక సమస్య ఉంది కాబట్టి డాక్టర్ ఇచ్చాడు మెడిసిన్ మీకు కదా.
హ్మ్.
మీరు కోకోకోలా తాగుతారు, అందులో అనేక రకాల సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఎన్నో ఫుడ్ కెమికల్స్ తింటూ ఉంటారు, ఐస్ క్రీములు తింటారు, పిజ్జా బర్గర్లు తింటారు, అలాగే వచ్చేసి బేకరీకి పోయి తింటూ ఉంటారు. కొంతమంది అయితే ఆల్కహాల్ తాగుతారు, కొంతమంది స్మోక్ చేస్తారు. ఇవన్నిటికీ ఆలోచించని మనము అవసరమైనప్పుడు మెడిసిన్కే మనం ఆలోచిస్తున్నాం. అవసరం అయ్యింది కాబట్టే డాక్టర్ మెడిసిన్ ఇస్తున్నాడు. ఒకవేళ చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే ఇబ్బందులు భరించాలి, తప్పదు. ఇప్పుడు ఆ అమ్మాయికి ఆపరేషన్ చేస్తున్నారు, ఏదో సమ్ ప్రాబ్లం వచ్చింది. ఆపరేషన్ వల్ల పెయిన్ ఉండదా? లేకపోతే ఆపరేషన్ వల్ల ఇబ్బంది ఉండదా? ఉంటుంది. కానీ ఆపరేషన్ చేయకపోతే ఇంకా పెద్ద ఇబ్బంది ఉంది, ప్రాణం పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆమెకు ఆపరేషన్ చేసి బిడ్డను తీయటమో ఏదో చేస్తున్నారు కదా. అర్థం చేసుకోండి, సమస్యను సీరియస్గా అర్థం చేసుకోండి. మీకు అవసరం కాబట్టే డాక్టర్ దగ్గరికి వెళ్ళి మెడిసిన్ వాడుతున్నారు. కౌన్సిలింగ్ అర్థం చేసుకోలేనప్పుడు వేరే మార్గం లేదు.
డాక్టర్ కూడా సరదాగా ఇవ్వట్లేదు. కొంతమంది ఉండొచ్చు కమర్షియల్. కానీ మంచి మంచి డాక్టర్లు ఉన్నారు హైదరాబాద్‌లో. వాళ్ళని కలవండి. కలిసి వాళ్ళు కూడా మాట్లాడతారు మీతోని. చక్కగా మాట్లాడతారు. మీ సమస్యను వివరిస్తారు. అర్థం చేసుకొని మెడిసిన్ వాడి మంచి psychologist దగ్గరికి పోయి మీరు కౌన్సెలింగ్ తీసుకున్నట్లయితే ఓసీడీని పూర్తిగా అధిగమించవచ్చు. దాదాపుగా 6,000 పీపుల్‌కి నేను కౌన్సెలింగ్ ఇచ్చాను. అందులో 90% ఓసీడీ వాళ్ళే. ఓసీడీ అనేది చాలా ఈజీ. But not immediate. మీరు కౌన్సెలింగ్ తీసుకోకుండా 9 ఇయర్స్ కాదు, 19 ఇయర్స్ ఉన్నా సరే ఓసీడీ అనేది అలాగే కంటిన్యూ అవుతది. కంటిన్యూ అవ్వటమే కాదు, ఇంకా సివియారిటీ పెరుగుతది. ఇదొక లూప్ ఇది. కాలం గడిచే కొద్దీ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు పరిష్కార మార్గం చూసుకోకుండా ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేసినా, ఎన్ని సార్లు నాకు మెసేజ్ చేసినా, ఎన్ని సార్లు కాల్ చేసినా సరే సమస్య అక్కడే ఉంటది. మిమ్మల్ని ఏదో ఊరుకోబెట్టడానికి తీయని కబుర్లు చెప్పి చెప్పలేను నేను. చెప్పటం వల్ల జీవితం మరింత నాశనం అవుతది. కాబట్టి పరిష్కార దిశగానే మనం వెళ్ళాలి. Right?
Right sir. Okay.
Good. Good. Right.
Thank you sir.
Welcome.